Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఐదు వన్డేల సిరీస్లో భాగంగా భారత్ Australia జట్ల మధ్య ఆఖరి వన్డే బుధవారం జరగనుంది. ఈ సిరీస్లో ఇరు జట్లు చెరో రెండు మ్యాచ్లు గెలవడంతో సిరీస్ 2-2తో సమమైంది. వరల్డ్ కప్కు ముందు యువ ఆటగాళ్లను పరీక్షించాలని భావించి జట్టు మేనేజ్మెంట్ ప్రయోగాలు చేసింది. ఇందులో భాగంగా నాలుగో వన్డేలో వికెట్ కీపర్ ధోనీకి విశ్రాంతినిచ్చి అనూహ్యంగా రిషబ్ పంత్ను చోటిచ్చారు. అయితే నాలుగో వన్డేలో బ్యాట్తో మెరిసిన పంత్ కీపింగ్లో మాత్రం దారుణంగా విఫలమయ్యాడు. మ్యాచ్ను Australia వైపు లాగేసుకున్న ఆస్టన్ టర్నర్ను స్టంపింగ్ చేసే విషయంలో భారత్ యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ చేసిన పొరపాటు భారత్ ఓటమికి ప్రధాన కారణం. ఆస్టన్ టర్నర్ను రెండుసార్లు స్టంపింగ్ చేసే అవకాశం వచ్చినా రిషబ్ దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ధోనీలా రనౌట్ చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. కోహ్లీ సైతం పంత్ ప్రదర్శనపై తీవ్ర అసహనానికి గురైన సంగతి తెలిసిందే. దీంతో ఆఖరి వన్డేలో భారత జట్టులో పలు మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. నాలుగో వన్డేలో ఆసీస్ విజయం సాధించడంతో సిరీస్ 2-2తో సమం చేసింది. దీంతో ఆఖరి మ్యాచ్ ఇరు జట్లకు ప్రతిష్టాత్మకంగా మారింది. ఫిరోజ్ షా కోట్లా మైదానంలో జరిగే ఫైనల్ మ్యాచ్ కోసం ఇరు జట్లు ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నాయి. బుధవారం మధ్యాహ్నం 1:30 ఐదో వన్డే జరగనున్న సంగతి మనందరికీ తెలిసిందే. Number 1 Shikhar Dhawan, number 2 Rohit Sharma, number 3 KL Rahul, number 4 Virat Kohli, number 5 Rishabh Pant, number 6 Kedar Jadhav, number 7 Vijay Shankar, number 8 Ravindra Jadeja, number 9 Bhuvneshwar Kumar, number 10 Kuldeep Yadav, number 11 Jasprit Bumrah. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.